Hello everyone, welcome back to my channel Manasa Manchikanti. ఇవాళ వచ్చేసి ఏడవ రోజు అండి, స్వామివారిది ఏడవ రోజు. స్వామివారు రామావతారంలో అయితే దర్శనమిస్తున్నారు. స్వామివారి అవతారం అండి. ఇంకా ఇవాళ అయితే రామావతారము, అది భద్రాచలంలో రామావతారం కాబట్టి చాలా అంటే చాలా స్పెషల్గా చేశారు. ఎంతమంది కోలాటాలు వేశారంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫస్ట్ వీళ్ళు అయ్యారు, నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ వచ్చారు, ఆ తర్వాత ఇంకో బ్యాచ్, మొత్తం ఫోర్ బ్యాచెస్ లాగా డివైడ్ అయితే డివైడ్ అయ్యి అయితే వేశారండి. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంక ఇవాళ అయితే ఎన్ని రకాలుగా ఉండి స్వామివారు మా దగ్గరికి వచ్చేసరికి చాలా టైం పట్టేసిందండి. అసలు ఎంత చక్కగా వేస్తున్నారు చూడు, ఈ చిన్నపిల్లలు చూడండి ఎంత చక్కగా వేషాలు వేసుకున్నారో, భలే ముద్దుగా అనిపించింది. ఇక్కడ చూడండి హనుమాన్ విగ్రహం, హనుమాన్ హనుమాన్ లాంటిది కూడా పెట్టారు. ఇంకా చూడండి భలే వేశారు వేషాలు అయితే. ఇంకా లైటింగ్ కలర్ఫుల్గా అసలు ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అయితే. రామావతారం కదండి, చాలా స్పెషల్గా ఉన్నారు. చూడండి స్వామివారి తొడ మీద అయితే సీతమ్మవారు కూర్చొని ఉంటుంది. మా భద్రాచలం టెంపుల్ అదే స్పెషల్ అండి, స్వామివారి కాలు మీదే కూర్చొని ఉంటుంది అమ్మవారు అయితే. ఇక్కడ చూడండి వెనక వెనక నుంచి చూడండి అమ్మవారు అయితే స్వామివారిని ఎలా పట్టుకున్నారో. నేను వీడియోస్ ఫొటోస్ తీశాను, అవన్నీ మీకు చూపిస్తు చూపించడానికే తీశాను, చూస్తారు కదా అని. చాలా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది, అలా చూస్తూ ఉండిపోయాము. ఇంకా చూడండి వెనక నుంచి స్వామివారిని అమ్మవారు ఎలా పట్టుకుందో. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయండి. Thank you for watching.